అందరికీ హాయ్ అండి. దీపావళి వెళ్ళిన నెక్స్ట్ డే రోజు ఇంక మార్నింగ్ పూజ అది అయిపోయింది. కాకపోతే పువ్వులు ఏమి లేవండి ఎక్కువ, అందుకే పెట్టలేదు. నాకు అలా చూడడం కూడా ఇష్టం ఉండదు బాబావారిని. ఇంకా పువ్వులు లేవు కదా, ఇంకా పూజ అయితే మాత్రం చేసుకోవాలి కదా అని చేసేసుకొని ఇంక రాగి జావ అయితే చేసుకున్నాను తాగుదామని. అందులో మార్నింగ్ అలవాటు కాబట్టి తాగటం. ఇంక స్వీట్ అయితే ఇంకా అలా చూస్తూ ఉంది, దానికి నాకు ఇద్దరికి జావ చేసుకున్నాము. ఇదిగోండి నేనైతే తాగుతున్నా. కొంచెం చల్లారిన తర్వాత స్వీట్కి పెట్టేసి అదే అండి తాగిన తర్వాత నేనైతే పని చేస్తున్నా. ఏంటనుకుంటున్నారా? 2 డేస్ నుంచి చేస్తున్నా సరే పెయింటింగ్ వర్క్ అవ్వటం లేదు. ఇంకా నేనైతే ఈ గోడకు మాత్రం వేస్తున్నా, వేసేసాను ఆల్రెడీ. ఇంకా గోడ మొత్తం అందులో నాకు ఎటు చూసినా నీట్గా కనిపించాలండి ఏవైనా సరే. ఇంకా అందుకే ఇంకా ఎలా పెయింట్ ఉంది కదా అని వేసేస్తున్నా. అందులో సంక్రాంతి కూడా ఇంకా వేసే పని ఉండదు, ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే నాకు అప్పుడు కూడా కొంచెం పనులు అవుతాయిలేండి. ఇంకా ఎన్ని రోజులు లేదు కాబట్టి అప్పుడు ఉండే పనులు అప్పుడు కూడా ఉంటాయి. ఎలాగాను మనం ఎప్పుడు చేసుకోవడమే కదా పని, 365 రోజులు అన్నట్టుగా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మాత్రం ఇలాగా పెయింటింగ్ మాత్రం వేస్తున్నా. ఇంక ఇంట్లో ఉందంటే ఏదో ఇంట్లో మిగిలిపోయిందని కాదండి, కొని తీసుకొచ్చి వేస్తున్నమాట. ఇంకా కొంచెం గోడలు కూడా నీట్గా ఉంటాయి కదా చూడడానికనే కాదండి మనకు కూడా బాగుంటుంది, ప్రశాంతంగా ఉండాలి కాబట్టి ఇంక నేనైతే పెయింటింగ్ ఇలా వేస్తున్నాను. అందులోని ఇంకా ఎలాగైనా సరే పెయింటింగ్ పని అయిపోయింది అనుకోండి, ఇంకా లోపల కూడా గోడలకు వేయవలసినవి ఉన్నాయి. ఇంకా బెడ్రూమ్లో గోడకు వేయాలి, ఇంకా నెక్స్ట్ స్వీటీ ఉన్న గదిలో కూడా వేయాలి. కాకపోతే కొంచెం వాతావరణం మారుతున్నట్టు అక్కడ వేసే పెయింటింగ్ కూడా లేదులేండి, ఇంకా తీసుకురావాలి, మళ్ళీ కొని తీసుకురావాలి చూసి. ఇంకా అందుకే ఈ లోపు ఈ పని చేద్దాము కదా అని మాత్రం ఇది వేస్తున్నాను. ఇంకా తులసమ్మ చూసారా, కలర్స్ వేసాక మంచి కలగా ఉంది. నాకు అలా చూసుకోవాలని ఎప్పటి నుంచి అనుకున్నాను, తర్వాత నెరవేరింది. ఇంకా ఇక్కడ కూడా గోడ అయిపోయింది కదా, మళ్ళీ ఇటు సైడ్ వచ్చాను. ఇది ఎక్కడ అనుకుంటున్నారు, తులసమ్మ దగ్గర. ఇక్కడ పెయింటింగ్ వేసిన తర్వాత ఆరిపోద్ది కదండి. ఇంకా అప్పుడు నేను ఇక్కడ ఒకటి వెయ్యాలనుకుంటున్నాను డిజైన్, ఎందుకంటే తులసమ్మ ఉంది కాబట్టి తులసమ్మ దగ్గర అటు సైడ్ ఇటు సైడ్ వేయాలనుకుంటున్నాను. చూద్దాం అది ఎన్ని రోజులు పడుతుందో. ఇంక ఇలాగే అండి చేసుకుంటూ ఉంటాను. ఇంకా అపార్ట్మెంట్లో కూడా అంతే అండి. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా ఇంకా అది కూడా మన సొంతమే కాబట్టి ఇంకా అలాగే అస్తమానం పెయింటింగ్ వేసుకుంటూనే ఉండి వేసేదాన్ని మన అక్కడ ఇంటి గోడలకి. అందులో అపార్ట్మెంట్ అంటే చాలా ఇష్టం నాకు, అది అందరికీ చాలా ఇష్టమండి, నాకనే కాదు అందరికీ. అంటే అది మాత్రం చాలా నీట్గా ఉండేది. అంటే కొంచెం పెద్ద గదులు కదా, ఇంకా అందులోనే నాకు నచ్చినట్టుగా నేను పెట్టుకునేదన్నమాట సామాన్లు అవి. అందుకు అదంటే చూసిన వాళ్ళు కూడా చాలా ఇష్టపడేవారు, మీ హౌస్ చాలా బాగుంటుంది అండి అనేవారు. కాకపోతే అది అపార్ట్మెంట్ ఒకటి ఇష్టము వద్దని అనుకున్నాం. అంటే ఆ ఇల్లు చాలా కలిసి వచ్చిన ఇల్లు కూడా మాకు, ఏ గొడవలు కానీ ఏ ఇబ్బంది కూడా ఉండేది కాదు.
అందుకు అది అంటే చాలా ఇష్టం. కాకపోతే ఏం చేస్తాం, ఏది ఒకటి కొనుక్కోవాలంటే ఒకటి వదిలేయాలి అన్నట్టుగా అయిపోయింది అప్పుడు పరిస్థితి అయితే మాత్రం. ఇంకా అందుకోసమే నా ఇంటిని సేల్ చేసి ఈ ఇంట్లు కొనుక్కోవాల్సి వచ్చింది అన్నమాట అండి, డబ్బులు సరిపోక. కాకపోతే అది మాత్రం మేము ఆ ఇంటిని లైఫ్లో మర్చిపోలేము. అక్కడ చాలా గోల్డ్ కొనడం కానీ ఇంకా అక్కడైతే మాత్రం చాలా కొనుక్కున్నాం. ప్రశాంతంగా ఉండేది కూడా నాకైతే అక్కడ. ఇక్కడికి వచ్చాకంటారా ఇంకా ఒకదాని మీద ఒకటి హెల్త్ డిస్టర్బ్ అవ్వడం చాలా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పటికే 2 ఇయర్స్ అవుతుంది. ఈ 2 ఇయర్స్లో చాలా ఎదుర్కొన్నాను కూడా నేనైతే మాత్రం. కానీ ఇంకేం చేస్తాం, ఇది పడి కొన్న ఇల్లే కాబట్టి ఇంకా ఇది పర్వాలేదండి. కాకపోతే మనం కొంచెం అలవాటు పడాలి కాబట్టి కొన్ని రోజులు అలవాటు పడితే ఇంకా అంతే. ఇంకా ఎవరి లైఫ్లోనే ఏదో ఒకటి డిస్టర్బ్ వస్తుంది కాబట్టి ఇంకా మనం అది అర్థం చేసుకొని సరి చేసుకోవాలి. అలాగే నేను ఇంకా అనుకోని ఇంకా ఎంత డిస్టర్బ్ అయినా సరే ఇంకా అడ్జస్ట్ అవ్వడం అలవాటయిందన్నమాట అండి. ఇంకా సరిపెట్టుకోవడం. అలాగని మనం వేరే చోటకి రెంట్కి వెళ్ళలేము కదా బాగోలేదని. అందులో నాకు రెంట్కి వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు వరకు ఉన్నవి ఎక్కడున్నా సొంత హౌస్ కాబట్టి ఇంకా రెంట్కి వెళ్ళిన కాడి నుంచి మనం ఉండలేమేమో అని అనిపించేది. ఎందుకంటే కొంచెం అదే మన సొంతం అనుకోండి, హెల్త్ బాగోకపోయినా కొంచెం అంత ఇబ్బంది ఉండదు. అదే రెంట్కి అయితే ఇంకా మనకి హెల్త్ బాగున్నా బాగోకపోయినా అక్కడ చేసే పనులు మాత్రం చేయాల్సి వస్తుంది. ఇంకెంత కాదనుకున్నా మనది అవ్వదు కదండి, మనది మనదే అవుతుంది కాబట్టి ఇంకా అందుకే రెంట్కి వెళ్ళడం కూడా ఇష్టం లేదు. ఇంకా చాలకపోయినా సరే ఇంకా అలా సరిపెట్టుకుంటున్నాను. అందులో నేను ఉండేది కూడా నేను ఒకరిదాన్నే ఉంటాను కదా, ఇంకా దానికి మనకి ఇంకా పెద్ద హౌస్ ఎందుకు, ఇది సరిపోతుందిలే అన్నట్టుగా నేను ఇంకా ఇదే అడ్జస్ట్ అవుతున్నా. ఎప్పుడైనా ఫ్యూచర్లో కట్టుకోవాలనుకుంటే ఎలాగా ఎక్కడన్నా కట్టుకోవచ్చు అన్న ఆలోచనతోనే అప్పుడైతే మనకు నచ్చినట్టు కూడా కట్టుకోవచ్చు. కట్టుకుంటామో లేదో అది నెక్స్ట్ విషయం. కాకపోతే బాబా దయవల్లేమో ఎప్పుడన్నా అదృష్టం ఉంటే కట్టుకునే ఛాన్స్ వస్తే మాత్రం నాకు నచ్చినట్టుగానే కట్టుకోవాలని అనుకుంటున్నాను కూడాను. కాకపోతే ఇప్పుడైతే అప్పటి వరకు అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఉండడం ఇందులోనే ఉండాలనుకుంటున్నాను కూడాను. ఇంకా ఇదే అందుకే మనకు మనం ఉన్నన్నాళ్ళు కొంచెం నీట్గా ఉండాలి కదా, హెల్త్ బాగున్నా బాగోకపోయినా సరే. అందుకోసం నేను ఇంక ఇలాగ ఎటు చూసినా నాకు ఒకటే అండి, నీట్గా ఉండాలి. ఆ నీట్గా ఉండడం కోసం ఇంకా ఇలాగ ఏదోటి కొంచెం ఖాళీ లేకుండా ఏదోటి చేసుకుంటూ ఉంటాను ఎక్కువగాను. ఇప్పుడు కాకపోతే చేస్తాను కానీ ఎక్కువ మీకు వీడియోలో కూడా ఏది పెట్టను. ఎందుకంటే నాకు పని మళ్ళీ ఇంకా వీడియో నేను ఒక్కరిదాన్నే తీసుకోవాలి కాబట్టి కొంచెం ఏదో తీస్తాను, ఇంకా దాన్ని ఆఫ్ చేసేసి నా పని నేను చేసుకుంటాను కాబట్టి ఎప్పుడు పని చేయలేనట్టుగా కనిపిస్తానేమో. కానీ నేను చేసేది మాత్రం ఒకరిదాన్నైనా సరే అంతసేపు ఏదోటి నీట్గా చేసుకుంటూనే ఉంటాను కాబట్టి నాకు ఎప్పుడు పని ఉన్నట్టే ఉంటుంది అండి పడుకునే వరకు. మళ్ళీ పడుకునే వరకు ఏంటండి, లేచానంటే చాలు, ఇంకా లేచిన దగ్గర నుంచి ఇంకేదో ఒకటి చేసుకోవడం, తర్వాత మళ్ళీ ఇంకా మనకి ఎలా వీడియో ఉంటాయి కదా, వీడియో అంటే మాటలు కదండి అవి, మళ్ళీ మనం ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ చెప్పుకోవాలి, ఇన్ని పనులు ఉంటాయి కాబట్టి ఇంకా అలా టైం సరిపోతుంది కూడాను. ఇంక ఈ మధ్యన అయితే నేను మొబైల్లో కాల్స్ వచ్చినా సరే ఎవరితో కూడా పెద్ద మాట్లాడటం లేదండి చాలా మట్టికి. ఇంక తగ్గించేసాను, ఏదో సింపుల్గా మాట్లాడి ఇంక పెట్టేస్తున్నాను కూడా. ఎందుకంటే ఎక్కువగా మాట్లాడినా కొంచెం టైం సరిపోవట్లేదండి మాట్లాడుతూ కూర్చుంటే, నేను చేయాలన్న పనులు కూడా అవ్వటం లేదు. ఇంకా అందుకోసమని నేను ఇంకా మన పనులు అవ్వాలంటే ఇంకా ఇలాగే ఇంకా కొంచెం తగ్గించి మన పని మనం చేసుకోవడం మంచిది కదా. పెయింటింగ్ వేసి మళ్ళీ ఆపేసానండి. తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత వేద్దామని ఎక్కడికి అనుకుంటున్నారు. ఇంకా స్వీటీకి అయితే అన్నం పెట్టేసాను, దొండకాయ కర్రీ ఉంటే ఇంకా అది వేసి పెట్టేసిన తర్వాత ఇంకా నేను రెడీ అవుతున్నాను, బయటికి వెళ్తున్నాను. మళ్ళీ బయటికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ పని ఉంటుందండి, కానీ చేసుకోవాలి కదా. అందులో కొంచెం తొందరగా రావాలనుకుంటున్నాను. ముందు రోజు అయితే కుళాయి రాలేదులేండి దీపావళి రోజు, ఇంకా వాటర్ కూడా అయిపోయింది. ఇంకా అందుకోసమని మళ్ళీ వచ్చిన తర్వాత మోటార్ ఆన్ చేద్దామని తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేద్దాం అనుకుంటున్నా. ఒకటి మాత్రం చాలా ఇది అనుకోవాలండి, ఎందుకంటే వాటర్కి మాత్రం అస్సలు ఇబ్బంది ఉండదండి. ఒకవేళ మున్సిపల్ వాటర్ రాలేదనుకోండి, అదే మోటార్ వేయడానికి బోరు వాటర్ ఉంటుంది. ఇంకా అందుకోసమని ఒకవేళ వాటర్ రాకపోయినా ఇంకా మంచినీళ్ళు ఎలా ఉంటాయి కాబట్టి తాగటానికి ఇంకా బోరు వాటర్ అయితే మాత్రం వాడుకోవడానికి వేసేస్తాను. ఇంకా వాటర్ విషయంలో ఏ ఇబ్బంది ఉండదు కూడా. నేను అదొకటి గ్రేట్ అనుకుంటాను. మొన్న అయితే 10 రోజులు కుళాయిలు ఇవ్వలేదండి ఎక్కడ కూడాను మన కాకినాడలోని. అయినా సరే నాకు ఎప్పుడు బాధ అనిపించలేదు, ఎందుకంటే ఇంకా మున్సిపాలిటీ వాటర్ రాకపోయినా సరే బోర్ వాటర్ ఉంది కాబట్టి అలా సరిపోయింది. బయటికి వెళ్తున్నాను అన్నాను కదా, హాస్పిటల్ కోసం నేను ఒక వీడియో చెయ్యాలనుకుంటున్నానండి, కంపల్సరీ చేస్తాను కూడాను. ఇది నాకు ఎప్పటి నుంచి అనుకున్నది కూడా విషయం. ఇంకా ఎక్కడికి అనుకుంటున్నారో చెప్తున్నాను. లిఫ్ట్ అండ్ హాస్పిటల్కి వచ్చాము. ఎక్కడికంటే సిద్ధార్థ హాస్పిటల్కి వచ్చాను. హాస్పిటల్లో లక్ష్మి గారు ఉన్నారన్నమాట. హెల్త్ బాగాలేదు, హెల్త్ అంటే ఏం కాదండి, ఇంకా వాళ్ళు అదే లక్ష్మి గారు అనుకోకుండా స్లిప్ అయి పడిపోయారు. దానివల్ల కొంచెం చెయ్యి డ్యామేజ్ అయిందన్నమాట అండి. కొంచెం సర్జరీ చేశారు లక్ష్మి గారికి. ఇంకా లక్ష్మి గారిని చూడడానికని వచ్చాను. ఇంకా వచ్చి మళ్ళీ రిటర్న్ అవుతున్నాను ఇంటికి. సిద్ధార్థ హాస్పిటల్కి వచ్చి మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్తున్నాను. ఇంకా లక్ష్మి గారిని చూస్తే నేను అస్సలు తట్టుకోలేకపోయానండి, చాలా ఏడుపు వచ్చేసింది. ఇంకా లక్ష్మి గారు ఏడ్చారు, నేను ఏడ్చాను, ఇద్దరం ఏడ్చాము.
ఇంకా ఎప్పటి నుంచో ఉన్నాం కదండి లక్ష్మి గారు నాకు ఇంకా హ్యాపీనెస్లో కానివ్వండి, ఇంకా ఏదన్నా బ్యాడ్ అయినా అన్నిట్లో కూడా లక్ష్మి గారు ఉండేవారు. నా విషయం ప్రతి విషయం లక్ష్మి గారికి తెలుసు. అలాగే లక్ష్మి గారు కూడా నాకు షేర్ చేస్తూ ఉంటారు కాబట్టి సాయి వాళ్ళ కోసం అన్నీ తెలుసాయండి నా విషయాలన్నీ. ఇంకా కానీ లక్ష్మి గారిని చూసేసరికి ఇంకా తట్టుకోలేకపోయాను అలాగ ఆ పరిస్థితిలో చూసేసరికి. ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నారులేండి లక్ష్మి గారికి, కొంచెం క్యూర్ అయింది. ఇంకా వస్తూ వస్తూ స్వీటీకి చొక్కడి తీసుకొచ్చాను, దానికి ఇష్టం కదా. ఇంకా వచ్చిన తర్వాత బట్టలు ఉంటే పైన ఆరబెట్టేసి మొక్కలకి వాటర్ వేస్తున్నాను. కుళాయి కూడా లేటుగా వచ్చింది. సరే అలా లేటుగా వచ్చింది కదండి, మన మొక్కలకి వాటర్ వేయకుండా ఉండం కదా, అందులో ముందు రోజు అయితే వేయలేదు. ఇంకా అందుకే మొక్కలు ఎక్కడ పాడైపోతాయని వాటర్ అయితే మాత్రం వేసేస్తున్నాను. మొక్కలకి వాటర్ వేయకుండా అస్సలు ఆగనండి, ఎందుకంటే నాకు భయం. మనకి ఎలాగ హెల్త్ కోసం చూసుకుంటాం అలాగే మొక్కలు కూడా చూడాలి కాబట్టి. ఇంకా అలాగైతే కానీ ఈ మధ్యనే అంతకుముందు అయితే కొంచెం క్లీన్ చేయడం కూడా తగ్గింది కాబట్టి కొన్ని మొక్కలు అయితే పాడైపోయినాయి. ఇంకా తర్వాత మా ఇంకా పండగ ఇది చెప్పుకొని కొంచెం క్లీనింగ్గా స్టార్ట్ చేశాను కాబట్టి ఇక పైన కూడా చాలా మటుకి క్లియర్ అయిపోయిందిలేండి. ఇంకా కొంచెం ఉంది, ఇంకా 2 కుండీలు ఉన్నాయి. ఇంకా మళ్ళీ గోరింటాకు మొక్క దగ్గర ఒక 2 కుండీలు ఉన్నాయి, మొత్తం 4 ఉన్నాయి. ఇంకా అవి కూడా చేసేస్తా. పైన కూడా పనికిరాని వస్తువులు ఉన్నాయండి, ఇంకా ఐరన్కి సంబంధించినవి, ప్లాస్టిక్ సంబంధించినవి. అవి ఐరన్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి వేసేద్దామని చూస్తే రావటం లేదు. ఇక మంగళవారం అని శుక్రవారం అని వస్తున్నారు. నేనేమో ఆ 2 రోజుల్లో మాత్రం అస్సలు వేయనండి. ఇంకా మామూలు రోజులు అంటారా, ఇంకా మామూలు రోజుల్లో రావడము తక్కువే. ఇంకా మామూలు రోజుల్లో నేను కొంచెం లేట్గా లెగుస్తాను కాబట్టి నేను లేచేసరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఏమో తెలియదు. అక్కడ అపార్ట్మెంట్ దగ్గర అయితే కరెక్ట్గా మన గుమ్మంలోంచి వెళ్ళేవారు కాబట్టి ఏదైనా వేయటానికి ఈజీగా అనిపించేది. అదే ఇక్కడికైతే ఇక్కడ నుంచి కొంచెం 2 అడుగులు బయటికి వెయ్యాలి, వాళ్ళు రారు. మళ్ళీ ఒకవేళ వస్తారండి, పిలిస్తే వస్తారు, కాకపోతే ఆ పిలవటానికన్నా నేను వెళ్ళాలి కదా. అందులో ఇంకా మార్నింగ్ అయితే నైటీతో ఉంటాను కాబట్టి వెళ్ళడానికి అంత ఇష్టం ఉండదండి నాకు బయటకు. అసలు గేటు దాటే నేను బయటికి వెళ్ళను నైటీతో ఉంటే. ఇంకా నైటీ వేసుకున్నానంటే ఇంక ఇంట్లో వర్క్ పని చేసుకోవడమే. ఇంకా వీడియోలో కూడా నేను కనిపించనండి ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నైటీతో మాత్రం, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదండి నైటీతో కనిపించడం, అస్సలు ఇష్టం ఉండదు ఎక్కువగా. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా డ్రెస్ వేసుకుంటాను, తర్వాత ఇంక ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ నైటీ వేసుకుంటాను కాబట్టి ఇంకా నైటీ వేసిన తర్వాత మనం ఏ వీడియోలో కనిపించమాట, ఎప్పుడో ఒకసారి కనిపిస్తానేమో అంతే. అది కూడా చున్నీ వేసుకుంటాను సగం వరకు కనిపిస్తానేమో అంతే తప్ప ఫుల్గా మాత్రం కనిపించను. ఇంకా ఎలాగో వచ్చాను కదా, ఇంక వంటగదిలో పెద్ద పనేమి లేదులేండి, గిన్నెలు కొంచెమే ఉన్నాయి. ఇంక సరే అని పెయింటింగ్ వేస్తున్నాను. మళ్ళీ ఇంకా మిగిలిన వర్క్ ఉంది కదా, అది ఎక్కడ అనుకుంటున్నారా చూపిస్తాను.
ఇంక ఇలాగే అండి, ఏదో ఒకటి చేసుకోవడమే సరిపోతుంది. చూసే వాళ్ళకి ఇంకా ఒక్కతే కదా, ఒక్క ఆవిడే కదా, చాలా ఏం పని ఉంటుందిలే అనుకుంటారు. ఒకరైనా ఇద్దరైనా 10 మంది అయినా నలుగురైనా ఉండే పని కంపల్సరీ ఉంటుందండి. ఇంకా ఒకళ్ళమే అని తిని కూర్చోలేము కదండి, పని చేసుకుంటేనే కదా మనకి నీట్నెస్. ఎంత నీట్నెస్గా ఉన్నా సరే నాకు ఫేస్కి ఎలర్జీ వచ్చిందంటే నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. కాకపోతే ఏం చేస్తాను, నా ఫేస్కి ఏ ముహూర్తంలో వచ్చిందో తెలియదు కానీ అండి చాలా చాలా ఇబ్బంది పడుతున్నాను ఫేస్ వల్ల. అది వచ్చే ఎలర్జీ వల్ల వచ్చే కొంచెం ఇది దురద ఉంటుంది కదండి, చాలా ఎక్కువ వస్తుంది. అందులో కొంచెం ఫేస్ కూడా కొంచెం మచ్చలాగా వచ్చేస్తుంది అన్నమాట అండి, అది దొద్దురొచ్చి. ఇంకా దానివల్ల నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను. ఎవరి దగ్గరికి వెళ్ళాలన్నా ఇబ్బంది అనిపిస్తుంది. ఎవరి దగ్గరికి అంటే ఏం కాదండి, ఎవరినన్నా చూడడానికి వెళ్ళాలన్నా ఇబ్బంది పడుతున్నాను అనమాట. వాళ్ళు ఏమనుకుంటారు, ఇంతకుముందు ఎప్పుడు ఉందనుకోండి అంత బాధ అనిపించేది కాదు. ఇప్పుడు మాత్రం ఇలా అయ్యేసరికి ఫేస్ చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నామని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నా, కానీ నా ఫేస్ చూపించలేక నేను. అందులో నాకు ఎవరన్నా ఏమన్నా అన్నారనుకోండి, అంత బాగున్న ఫేస్ ఇప్పుడు ఎందుకు ఇలాగ అయిపోయిందంటే చాలా కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా నేను చాలా బాధపడుతున్నాను. కానీ ఆ ఎలర్జీ ఉంది చూసారా, ఆ బాధ ఎవ్వరికి రాకూడదండి లైఫ్లో. ఎవరికి మన ఇంకా నేను ఎవరికి రాకూడదు అనుకుంటున్నాను. ఎందుకంటే అంత బాధ మాట అండి. అది తలుచుకుంటే నాకు కళ్ళలోంచి నీళ్ళు కూడా వస్తున్నాయి. కానీ ఏం చేస్తాను, బాధ ఎంతవరకు పడాలో అంతవరకు ఉంటుందేమో అనిపిస్తుంది. ఎప్పుడూ లేదండి, చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను ఎప్పుడూ పడకాని ఇప్పుడు వచ్చే ఈ బాధ ఉంది చూసారా, అది మాటలు చెప్పడం కూడా చాలా కష్టం. అందుకే ఇటువంటిది ఎవరికి రాకూడదు ఈ ఎలర్జీ అని అనిపిస్తుంది అన్నమాట అండి. నేను ఎప్పుడు ఎవరిని కూడా ఏమననండి, అయినా సరే ఎందుకు నాకు ఇలా వచ్చిందో కూడా అర్థమవుదేమో, పడాలని ఉందేమో ఇలాగ బాధపడాలని అంతే. కానీ ఆ బాధ నరకంతో సమానమండి. అయినా సరే చాలా మందులు వాడాను, మళ్ళీ హాస్పిటల్స్కి వెళ్ళాను, అయినా తగ్గలేదు. ఇంకా ఒకళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నా, అక్కడికి వెళ్తే ఏమైనా క్యూర్ అవుతుంది తగ్గుతుందేమో అని చూస్తాను. తగ్గితే నా అదృష్టం అనుకోవాలి. మళ్ళీ బోల్డు డబ్బులు ఖర్చు అవుతున్నాయి, అయినా సరే ఇంకా తగ్గటం లేదు. చూద్దామండి, ఎవరి చేవే వల్ల తగ్గుతుందో ఉంటుంది కదా ఆ మందుల వల్ల. ఇంకంతే, మందులు వాడి వాడి నాకు చిరాకు వచ్చి ఇక మానేశాను కూడాను. ఈసారి చూద్దామని ఇంకా పెయింటింగ్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం జావ ఉంటే అది తాగేసి మళ్ళీ ఇదిగోండి ఇక్కడ ఫ్రిడ్జ్ దగ్గర కూడా ఉంది, కానీ నీట్గా ఉంది గోడ, అయినా సరే నేను వేస్తున్నాను చూసారా, అంటే ఇంకా నీట్గా ఉండాలని ఇంకా అలా వేసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా మనీ విషయం చెప్తున్నాను కదా, మనీ చాలా చాలా ఇదే అండి. నాకు తనంటే చాలా ఇష్టం కూడా మనీ అంటే. ఎందుకంటే తనంటే హెల్ప్ చేసిందనే కాదు, ఇంతకుముందు మన అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా తనంటే నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం ఉండేదండి. చాలా ఇష్టం కూడా. వాళ్ళ అమ్మగారిని కూడా నేను అమ్మ అని పిలుస్తాను. కానీ అంత ఇష్టం అన్నమాట అండి. కానీ తను ఇంటి కోసం కూడా మేము అడగకుండానే ఇచ్చింది, హెల్ప్ చేసింది కూడా డబ్బులు. కానీ ఎవరైనా అయితే ఇంకేదో ఆశించో ఏదో అనుకోని ఇస్తారు. కానీ తనైతే ఏం ఆశించకుండా ఇచ్చింది చూసారు. అక్కడైతే మాత్రం నేను చాలా ఇదయ్యాను. తను సగం తను హెల్ప్ చేసిన వాళ్ళు కూడా మాకు ఇది హెల్ప్ అయింది అనుకుంటున్నానండి. తను చేసింది కాబట్టి మేము హౌస్ కొనగలిగామని కూడా ఆలోచన ఉంది. ఇచ్చేసినా సరే తను ఆ టైంకి హెల్ప్ చేసింది కదండి, ఏది ఆశించకుండా. అక్కడ మాత్రం నేను చాలా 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 తనకి ఎప్పుడు రుణపడి ఉంటాను అని కూడా నేను 10 మంది అందరితో చెప్పగలనండి. ఎందుకంటే తను అంత హెల్ప్ చేసింది అన్నమాట. మేము లాస్ట్కి సరిపోక వదిలేద్దాం అనుకున్న టైంలో కూడా తనే హెల్ప్ చేసింది, సపోర్ట్ చేసింది. తనంటే అంత ఇష్టం మాట అండి నాకు. తను కూడా మమ్మల్ని అలాగే అభిమానిస్తుంది కూడా మనీ అయితే మాత్రం. తన్ని మాత్రం లైఫ్లో ఎప్పుడు మర్చిపోనండి, మర్చిపోను ఎప్పుడు. నా మనసులో అయితే మాత్రం తను ఎప్పుడు అలాగే ఉంటుంది. ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. ఈ మధ్యన ఏదో డిస్టర్బ్ రావడం, ఇంకా మనసు బాగోక ఫేస్ వల్ల వెళ్ళడానికి అవ్వక మానేశాను. కానీ లేకపోతే కంపల్సరీ ఒకరోజు వెళ్తానండి మనీ వాళ్ళ ఇంటికి. తనకు సారీ కూడా చెప్పాలి, ఎందుకంటే వస్తానని చెప్పి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదే అండి. ఎందుకంటే నా ఫేస్ చూపించలేక, ఎందుకంటే ఎలర్జీ వచ్చింది, తను కూడా బాధపడుతుందండి ఫేస్ని చూస్తే, అందుకోసమే నేను వెళ్ళలేదు. కానీ కంపల్సరీ వెళ్తానండి. ఇంకా ఇవైతే దీపావళికి వెలిగించిన ప్రమిదలు కదండి ఇవన్నీ. ఇంకా మళ్ళీ సర్ప్తో అదండి షర్ప్తో కొంచెం క్లీన్ చేసేసి మళ్ళీ ఆరిన తర్వాత ఇలా డబ్బాలో వేసేస్తున్నాను. ఇలా వేసేస్తానండి, ఎందుకంటే మనకి ఎప్పుడైనా మళ్ళీ యూజ్ అవుతాయి కదా, అందుకోసమని మళ్ళీ అక్కడెక్కడ పెట్టడం ఎందుకని ఇలా క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ డబ్బాలో వేసేసి ఇంకా నేను పక్కన పెట్టేస్తాను. మళ్ళీ పక్కనంటే పైన అక్కడ పడేనండి, ఆ పక్కన పెడతాను ఒబ్బడిగాను, మనకి కావాలన్నప్పుడు అందుబాటులో ఉండేలాగా. ఇంకా స్వీటీకి అయితే కొంచెం దొండకాయ కర్రీ మిగిలింది ఉంటే ఇంకా అది కూడా వేసి పెట్టేస్తున్నా. స్వీట్ ఏ కూరన్నా తింటుంది అండి, అస్సలు వద్దని అనదు. కాకపోతే దానికి మాత్రం తినిపించాలన్నమాట. నేను తినిపిస్తేనే దానికి ఇష్టమండి, చాలా ఇష్టమండి దానికి నేను తినిపిస్తే. నాకు అలాగే దానికి పెడితే చాలా ఇష్టం, ఎందుకంటే నేను పెడితేనే దానికి కడుపు నిండింది అన్నట్టుగా అనిపిస్తుంది. ఆ స్వీటీ కూడా నాకు చాలా హెల్ప్ చేసిందండి అపార్ట్మెంట్లో. కానీ అపార్ట్మెంట్లో అయితే ఇంకా చూసుకోకలు ఎవరిని రానిచ్చేది కదండి. అందుకే స్వీటీ అంటే అంత ఇష్టం కూడా. ఇంకా గిన్నెలు ఉంటే కొన్ని కడిగేస్తున్నాను. ఇంకా ఇలాగ చెప్తున్నానండి, ఏదైనా పని చేసామంటే ఇంకా వరుసగా అలా పనులు ఉంటానే ఉంటాయి.
ఇంకా స్టవ్ దగ్గర కూడా కడిగేస్తున్నాను నీట్గా. ఇంక మార్నింగ్కి మనం లేచేసరికి ఇంకా పెద్ద పని ఉండకూడదంటే ఇలా నీట్గా క్లీన్ చేసేసామనుకోండి, మార్నింగ్ పెద్ద పని ఉండదు. ఇంకా నేను మార్నింగ్ చేసేదల్లా ఫ్రెష్ అవ్వడం, మళ్ళీ పూజ చేసుకోవడం, తర్వాత మిగతా పనులు చేసుకోవడం, అలా ఉంటుంది మాట అండి మార్నింగ్ టైం అయితే. ఇంక ఇక్కడ గిన్నెలు కూడా కడిగేస్తున్నానండి. కడిగేసాను అనుకోండి పని కూడా ఇంకేమీ లేదు, అయిపోయింది. లేదంటే కాదండి, ఇంకా ఉంది. ఇంకా చెప్పాను కదండి, స్వీటీ ఉన్న రూమ్లో కూడా పెయింటింగ్ వేయాలని అక్కడ అదే సిమెంట్ అది చేయించాం కదా, ఇంకా అది దానిపైన పెయింటింగ్ వేయాలండి. ఇంకా తీసుకురావాలి. ఇంకా మార్నింగ్ చూద్దాం, మార్నింగ్ కూడా ఏం పని ఏముందో చూసుకొని. ఇంక ఇక్కడ అయితే మాత్రం ఇదిగోండి చైర్స్ ఇరికి ఇరికిని డస్ట్ ఉంటుంది కదండి, అది మాత్రం తుడుస్తున్నాను. ఆల్రెడీ మొన్న తుడిచి అది ఇల్లు దులిపాను, మళ్ళీ దీపావళి ముందు రోజు దులిపాను. అయినా సరే చూసారా ఎంత పని ఉందో, ఎప్పటికప్పుడు దులుపుతూనే ఉండాల్సి వస్తుందండి. అయినా డస్ట్ పెట్టేస్తుంది. ఈ చైర్లో కూడా మనకి కనిపించని డస్ట్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా ఇలా క్లాత్ తుడిచేస్తున్నాను. మళ్ళీ ఇంకా మధ్యలో చూసారా దాంట్లో కూడా క్లాత్ పెట్టి తుడిచేస్తాను. ఇంకా తుడిచేసిన తర్వాత కానీ ప్రశాంతంగా అనిపించదండి నాకైతే మాత్రం. ఇవి కడగాలి, కడుగుతాను, ఆల్రెడీ కడిగినవే, ఇంకా కొంచెం డస్ట్ ఉందేమో అని తుడిచేస్తున్నాను. ఇంకా మళ్ళీ అలాగా సంక్రాంతి వస్తుంది కాబట్టి ఇంకా అప్పుడైతే మళ్ళీ ఇంకోసారి కడగడం ఉంటుందండి. ఇంకా ఇలాగే మనం ప్రతి పండక్కి ఇంకేదో ఒకటి పనులు చేసుకుంటూ ఉంటాం. పనులు అవ్వ అందులో నేను దీపావళి ముందు నుంచి చేస్తాను, ఎప్పటికీ అవ్వలేదు చూడండి. పండగ అయిపోయినా సరే పనులు అవ్వలేదు. ఇంక ఇలాగే ఉంటుంది. ఇంకా ఉందండి, ఇంకా బట్టలు ఐరన్ చేయడం ఉంది, ఇంకా చాలా పని ఉంది. డోర్లు అయితే మాత్రం ఇవి కూడా తుడిచేస్తున్నా. మొన్ననే కడిగానండి డోర్లు కూడా, అయినా సరే చూసారా మొత్తం డస్ట్ పట్టేస్తుంది. ఒక్క రోజుకే ఇదైపోతుందండి. ఇంక ఇక్కడ ఈ డోర్ కూడా తుడిచేసిన తర్వాత మళ్ళీ స్వీటీకి అన్నం కానీ టిఫిన్ కానీ పెట్టేస్తానండి. టిఫిన్ పెట్టేస్తానులేండి, అది కూడా టిఫిన్ తినేస్తుంది కాబట్టి. ఇంకా టిఫిన్ అంటే అన్నం కొంచెమే పెట్టాను కదా, దానికి సరిపోదు. ఇంకా అలా నేను టిఫిన్ వేయాలనుకుంటున్నాను. ఇంకా అప్పుడు తినేటప్పుడు దానికి కూడా టిఫిన్ వేసేస్తాను. ఇంకా చైర్స్ అయితే చూసారా తుడిచిన తర్వాత చాలా నీట్గా ఉంది. ఇంకా అలా టీవీలో సీరియల్ పెట్టేసి వాటర్ అదే మాటలు అవి వింటూ ఇంకా అలా పనిచేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే టిఫిన్ ఉప్మా చేస్తాను అన్నాను కదా, ఇంకా ఉప్మా అయితే మాత్రం కరాచీ రవ్వ కొంచెం దోరగా వేపేసి ఇంకా ఉప్మా అయితే వేస్తున్నాను. ఇంకా బయట టిఫిన్ కన్నా మనం ఇంట్లో వేసుకుంటే నయం కదా ఉప్మా అయినా సరే, అందుకే ఇంట్లో వేస్తాను. నాకు ఎందుకో బయట టిఫిన్ అంటే అసలు నచ్చదండి, ఇష్టం ఉండదు, ఇష్టం ఉండదు, నచ్చదు, రెండు కూడాను ఏడుపు వస్తుంది బయట టిఫిన్ అంటే. ఇంకా అదేదో ఉప్మా అయినా మనం వేసుకుని నేనే వేసేస్తాను అన్నట్టుగా ఉప్మా మాత్రం వేసాను. అందులో కొంచెం నేను ఉప్మాలో పెరుగు వేసుకుంటాను కదండి, ఆల్రెడీ మీకు తెలుసు నాకు పెరుగు అంటే ఎంత ఇష్టమో. ఇంకా మా ఇంట్లో పెరుగు వాడేది నేను మాత్రమే ఎక్కువ వాడతానండి. నేను వాడినట్టు ఎవరు వాడరేమో అనిపిస్తుంది పెరుగు అయితే మాత్రం. ఇంకా ప్రతి దాంట్లో పెరుగు వేసుకుంటాను. ఇక్కడ గుమ్మం చూస్తే నాకు చాలా నచ్చింది కూడా. ఇంకా స్వీటీకి కూడా నేను తిన్న తర్వాత అప్పుడు స్వీటీకి టిఫిన్ పెట్టేస్తే ఎలాగ అది అన్నం తిన్నది కాబట్టి ఇదిగోని చెప్పానండి, పెరుగు చాలా పెరుగు వేసుకొని తింటాను నేనైతే. మళ్ళీ దానికి కూడా పెరుగు వేసి ఉప్మా పెట్టమంటే పెడుతున్నాను. దానికి చాలా ఇష్టమండి. నేను ఏది తింటే అది కావాలి స్వీటీకి కూడాను. అందమా నేను రాక్షసి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.